ప్రకారంగా శ్రీనివాస మంగాపురము అంటే స్వామివారు కళ్యాణ వేడుకతో శోభిల్లేటటువంటి దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. శ్రీనివాసస్వామి నడయాడినటువంటి దివ్యమైనటువంటి ఈ క్షేత్రములో ఈరోజు ముక్కోటి ఏకాదశి వేడుకలు అనేటువంటివి ఎంత ఘనంగా వైభవంగా జరగబోతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. శ్రీ వెంకటేశ్వర భక్తి మాధ్యమం ద్వారా కనువిందు చేసేటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆ దర్శనాన్ని కూడా భక్తులంతా కూడా దర్శించుకోబోతూ ఉన్నారు. స్వామివారిని ఎప్పుడు మనం దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదామని చెప్పి చూడండి. అంటే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చేటటువంటి ధనుర్మాస శుద్ధ ఏకాదశి ఏదైతే ఉంటుందో అది వైకుంఠ ఏకాదశి. దానినే మన వాళ్ళంతా కూడా ముక్కోటి ఏకాదశి అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే సూర్యభగవానుడు సాక్షాత్తు ధనస్సులో ప్రవేశించినటువంటి అనంతరం ఆయన మకర సంక్రమణం వరకు వచ్చేటటువంటి మార్గం ఈ మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుందన్నమాట. ఈరోజు వైకుంఠ వాకిళ్ళన్నీ కూడా తెరుచుకొని ఉంటాయి అని చెప్పి ఈ వైష్ణవాలయాల్లో అంటే ఇదిగో చూడండి, శ్రీనివాస మంగాపురంలో ఉత్తర ద్వారం దగ్గర భక్తులంతా కూడా అప్పుడే భగవద్ దర్శనార్థం వేచి ఉన్నారు. చూడండి, మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో కూడా భూలోకానికి దిగి వచ్చి భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. అదిగో చూడండి, వైకుంఠ ద్వారము అని చెప్పి మనకి దర్శనమిస్తూ ఉన్నది. ఈ వైకుంఠ ద్వారము తెరుచుకునేటటువంటి ఏకాదశి అంటే 3 కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి పవిత్రతను సంతరించుకుంది కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అంటే క్రమంగా మనం చూస్తే గొప్పదైనటువంటి స్వామి ఆనాడు పరమాత్మ భగవద్గీతను కూడా ఉపదేశించాడు కృష్ణుడు అర్జునునికి అని చెప్పి మన వాళ్ళంతా కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే ఈరోజు స్వామి యొక్క దివ్యమైనటువంటి క్షేత్రాల్లో అంతర్లో కూడా పూజలు, హోమాలు, మరి అలాగే స్వామి యొక్క ప్రవచనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈరోజు జరుగుతూ ఉంటాయి. గొప్పదైనటువంటి గీతోపదేశం జరిగింది కాబట్టి భగవద్గీత అని చెప్పి కృష్ణ పరమాత్మ ఏదైతే అర్జునుడికి ఉపదేశించాడో, పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి ఆ పరమాత్మ బోధించినట్లుగా సకలములైనటువంటి జగత్తుకంతా కూడా ఆ పరమాత్మే లోకాలన్నింటినీ కూడా ఆయన రక్షిస్తూ ఉన్నాడు. అంటే వైకుంఠ ఏకాదశి అని చెప్పి చెప్తే అదిగో భక్తులంతా కూడా వేచి ఉండి స్వామి యొక్క దివ్య దర్శనం కోసం శ్రీనివాసమంగాపురం క్షేత్రములో వెలసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనార్థం చూడండి, భక్తులంతా కూడా స్వామి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని తనివితీరా వారు పొందుదామని చెప్పి వైకుంఠ శబ్దము అనేటువంటిది అకారాంత పుంలింగం అన్నమాట. అంటే విష్ణువు ఉండేటటువంటి స్థానాన్ని కూడా అది సూచిస్తుంది. అదిగో ఇప్పుడే ద్వార యొక్క దర్శనాన్ని కూడా ఆ పవిత్రను గావించేందుకు స్వామి యొక్క దర్శనం కోసం ఇప్పుడే ఆచార్యులు కూడా ముందుకు నడుస్తూ భక్తులందరినీ లోపలికి వేంచేయబోతూ ఉన్నారు. స్వామి వికుంఠ అనేటువంటి ఆమె నుండి చాక్షుష మన్వంతరములో అవతరించాడు కాబట్టి వైకుంఠుడయ్యాడు అని చెప్పి చెప్తారు. అంటే జీవులకు నియంత, జీవులకు సాక్షిభూతుడు, మరి భూతాల్ని స్వేచ్ఛా విహారాన్ని కూడా అణిచేవాడటట.
చూడవేడుకలు సొరిదిని మాయలు తోడనే హరి హరి దొరసేనిదివో. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడనే హరి హరి దొరసేనిదివో. పుట్టేటి జీవులు పొదలేటి జీవులు జట్టిగొనిరిదియే జగమెల్లా. పుట్టేటి జీవులు పొదలేటి జీవులు జట్టిగొనిరిదియే జగమెల్లా. కట్టిడి కర్మము కాయజు మర్మము, కట్టిడి కర్మము కాయజు మర్మము నెట్టుకున్నదిదే నిఖిలం వెల్లా. చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని హరి హరి దొరసేనిదివో. ములిగేటి ధనములు మోచేటి ధనములు కలిమి మెరసే లోకం వెల్ల. ములిగేటి ధనములు మోచేటి ధనములు కలిమి మెరసే లోకం బెల్ల పొలసి వేగుటలు పొద్దుగుంకుటలు పొలసి వేగుటలు పొద్దుగుంకుటలు కలిగిన విదివో కాలం వెల్లా చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని హరి హరి దొరసిని దివో. తగిలేటి పురుషులు తమకపు కాంతలు బగిపాయనిది బతుకెల్లా తగిలేటి పురుషులు తమకపు కాంతలు బగిపాయనిది బతుకెల్లా అగపడి శ్రీ వెంకటాధిపని కృప అగపడి శ్రీ వెంకటాధిప నీ కృప తెగని జీవనము దినదినమెల్లా చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని హరి హరి దొరసిని దివో చూడవేడుకలు సొరిదిని మాయలు తోడని.
ఓం నమో వెంకటేశాయ. స్వామి యొక్క వైకుంఠ ఏకాదశి వైభవం చూడండి. స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం బెంగుళూరులో నెలకొని ఉన్నటువంటి దివ్యమైనటువంటి స్వామి యొక్క దర్శనాన్ని మనం తనివితీరా దర్శించబోతూ ఉన్నాం. అనంతమైనటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి ఆ దర్శనాన్ని మనం సందర్శిస్తే సకల పాపాలన్నీ కూడా హరిస్తాయి అని చెప్పి చెప్తారు. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమయ్య కూడా హరివాసము శేషాచలము వెంకటాచలము అని చెప్పి కూడా స్వామిని కీర్తించాడు. పురాణాలన్నిట్లో కూడా వెంకటాద్రినామము అనేటువంటిది గొప్పదిగా చెప్తూ ఉన్నారు. అదుగో బెంగుళూరులో నెలకొని ఉన్నటువంటి స్వామి యొక్క దేవాలయంలో కూడా ఉత్తరద్వార దర్శనానికి భక్తులంతా కూడా వేంచేయబోతూ స్వామి యొక్క దర్శనం కోసం ఆ వెంకటేతి కృతం నామా పిత్రాయస్య మహాత్మనః అమృతస్యేంద్రియాశ్చయతో విస్తారకారకః అని చెప్పి ఆ పర్వతరాజము అనేటువంటిది మేరువు చేత తన పుత్రునికి వెంకట అనేటువంటి నామకరణం చేశారు అని చెప్పి చెప్తారు. ఈ వెంకట శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి మనం ఆలోచిస్తే, ఇహ పరాల్లో కూడా అమృతాన్ని కూడా ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదించేటటువంటి భగవంతుడెవరయ్యా అంటే అదుగో ఆ దేవదేవుడు. వేంకారో అమృత బీజస్తు కటమైశ్వర్యముచ్యతే అమృతైశ్వర్య సంఘత్వాత్ వెంకటాద్రీతి స్మృతః. స్వామి యొక్క దేవాలయాలన్నీ కూడా లోకములో అంతటా కూడా నెలకొని ఉన్నాయి కదా. మరి అంతటా నెలకొని ఉన్నటువంటి ఆ వేంకారము, వెంకట అనేటువంటి పదములో ఆ వేంకారము అనేటువంటి పదానికి అర్థమేంటి అంటే వేం అంటే అమృతమట, కటశబ్దము అనేటువంటిది ఐశ్వర్యాన్ని సూచిస్తుందట. అంటే స్వామి యొక్క ఈ అచలము అనేటువంటిది ఆశ్రితులైనటువంటి వారికి అమృతాన్ని ఐశ్వర్యాన్ని కూడా అనుగ్రహిస్తుంది కాబట్టి వెంకటాద్రి అని చెప్పి చెప్తారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామి యొక్క దేవాలయాలన్నీ కూడా జగత్తులో నలుమూలలా ఆ ప్రాంతాల్లో నెలకొని ఉన్నటువంటి సుప్రసిద్ధమైనటువంటి ఈ బెంగుళూరులో ఉన్నటువంటి స్వామి యొక్క సుప్రసిద్ధమైన దివ్య క్షేత్రములో చూడండి, స్వామివారికి హారతులు కూడా స్వామికి ఇప్పుడే నీరాజనాన్ని కూడా సమర్పించబోతూ ఉన్నారు. మంగళహారతితో స్వామికి దివ్యమైనటువంటి వైకుంఠ ఏకాదశి నాడు స్వామి యొక్క దర్శనాన్ని భక్తులందరికీ కూడా అందించటం కోసం స్వామికి దివ్యమైనటువంటి నీరాజనాన్ని కూడా సమర్పిస్తూ ఉన్నారు. సర్వపాపాని వేం ప్రాహు కటస్తద్దాహ ఉచ్యతే సర్వపాపదహో యస్మాత్ వెంకటాచల ఇత్యభూత్. అంటే పాపాలన్నీ కూడా నశింపజేయబడతాయట. పాపాలన్నిటికీ వేం అని చెప్పి చెప్తూ ఉంటారు. కటమంటే దహింపజేయటము అని చెప్పి మనం చెప్పుకున్నాం. పాపాల్ని దహింపజేసేటటువంటిది కాబట్టి వెంకటాచలము అని చెప్పి పేరన్నమాట. క్షేత్రాణాం క్షేత్రముత్కృష్టం తీర్థానాం తీర్థముత్తమం శ్రీవేంకటగిరిన్నామ క్షేత్రం పుణ్యం మహీతలే. సర్వపాప ప్రశమనం సర్వపుణ్యం వివర్ధనం ఆరాధ్య సర్వదేవానాం మాధవో భక్తవత్సలః. విహాయ స్వం పరంధామ రమతే రమయా సహ. స్వామి ఎక్కడ నెలకొని ఉన్నా కూడా దివ్యమైనటువంటి నిత్యానపాయినైనటువంటి అమ్మవారితో కూడి ఉంటారు మహాలక్ష్మి అమ్మవారు. వేవేష్టీతి విష్ణు అంతటా వ్యాపించి ఉన్నటువంటి భగవత్ స్వరూపుడెవరు అని చెప్పి అంటే మహావిష్ణువు. సృష్టి స్థితిలయకారంలో స్థితికారకత్వము అనేటువంటిది మహావిష్ణువు చెప్తూ ఉంటారు. అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ దేవదేవుడు కాబట్టి విష్ణు సహస్రనామంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. అంపశయ్యపై ఉన్నటువంటి భీష్మాచార్యులు వారు కూడా ధర్మరాజు ప్రశ్నలు వేశాడు. అనంతమైనటువంటి కిమేకం దైవతం లోకే కింవాప్యేకం పరాయణం స్తువంతఃకం కమర్చంత ప్రాప్నుయుర్ మానవాశుభం అని చెప్తే
శరణు శ్రీ వైకుంఠనాయక శరణు శ్రీ పురుషోత్తమా శరణు శ్రీధర గరుడ వాహన శరణు వెంకటనాయక శరణు శ్రీ వైకుంఠనాయక శరణు శ్రీ పురుషోత్తమా శరణు శ్రీధర గరుడ వాహన శరణు వెంకటనాయక. పరమపద గోవింద మాధవ పద్మనాభ జనార్దన పరమపద గోవింద మాధవ పద్మనాభ జనార్దన ధరణిధర కరివరద వామన దైత్యహర బలిబంధన ధరణీధర కరివరద వామన దైత్యహర బలిబంధన శరణు శ్రీ వైకుంఠనాయక శరణు శ్రీ పురుషోత్తమా శరణు శ్రీధర గరుడ వాహన శరణు వెంకటనాయక శరణు శ్రీ వైకుంఠనాయక శరణు శ్రీ పురుషోత్తమా.
స్వామి యొక్క దివ్యమైనటువంటి క్షేత్రాలన్నీ కూడా నెలకొని ఉన్నటువంటి తిరుపతి సమీపములోని తిరుమల తిరుపతి దేవస్థానం సమీపములోని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దివ్యమైనటువంటి దేవాలయాలు అన్నీ కూడా అదుగో మనకి సందర్శనమవుతూ ఉన్నది. ఎక్కడెక్కడా అంటే మన భారతదేశంలో నెలకొని ఉన్నటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి దేవాలయాలన్నీ కూడా ప్రముఖమైనటువంటి దేవాలయాలు. అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే కాక మరితరమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో, అలాగే తమిళనాడులో, కర్ణాటకలో, మరి అదిగో చూడండి అనేక రకాలైనటువంటి రాష్ట్రాల్లో నెలకొని ఉన్నటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి దేవాలయాలు ఇవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థాన సహకారంతో నడపబడుతూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి కేవలం భక్తులంతా కూడా తిరుమలకు చేరుకోలేనటువంటి వారంతా కూడా ఇదిగో ఈ దివ్యమైనటువంటి క్షేత్రాలన్నిటికీ కూడా నెలకొని అదిగో ఇప్పుడే మనకి లక్ష్మీ నృసింహస్వామి దేవాలయం అహోబిల స్వామిని కూడా మనం ఈరోజు సందర్శించబోతూ ఉన్నాం. ముక్కోటి ఏకాదశిని పర్వదినాన్ని పురస్కరించుకొని నంద్యాల ప్రాంతం ఆళ్లగడ్డ మండలంలో అహోబిల మఠం అని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి యొక్క వైభవాన్ని కూడా చూడండి. ఆ గోపుర శిఖరాల యొక్క అందాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. తనివితీరా విద్యుత్ దీపాలంకరణలతో శోభాయమానంగా ముక్కోటి ఏకాదశి నాడు స్వామి సమస్తమైనటువంటి దేవతా గణమంతా కూడా ఈరోజు స్వామి యొక్క దర్శనం కోసం వేంచేస్తూ భక్తకోటిని కూడా తరించేటటువంటి శుభ సమయం ఇది. అదిగో చూడండి స్వామి యొక్క గోపురం, లక్ష్మీ నృసింహస్వామి యొక్క దేవాలయము అనేటువంటిది అహోబిలములో వేదాంత దేశక వడకలై అనేటువంటి సంప్రదాయాన్ని అనుసరించి స్థాపించబడినటువంటి ఈ దేవాలయం ఇది. అంటే ఆదివాన్ శటగోపస్వామి అంటే శ్రీనివాసాచార్య అని చెప్పి పిలుస్తారు. 1400వ సంవత్సరంలో వైష్ణవ మఠంగా పిలువబడుతున్నటువంటి ఆలయం అన్నమాట ఇది. పాంచరాత్ర సాంప్రదాయ ఆధారంగా అదిగో ఈ మఠాన్ని స్థాపించారు అని చెప్పి చెప్తే ఆ నరసింహుని యొక్క బలాన్ని, శక్తిని దేవతలంతా కూడా ప్రశంసించారట. అందుకే ఇది అహోబిల క్షేత్రమైంది అని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. అక్కడ మనం చూస్తే ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అని చెప్పి ఎగువ అహోబిలములో ప్రహ్లాదుడు తపస్సునకు మెచ్చాడు, స్వయంభూగా ఆ బిలంలో వెలిశాడు కాబట్టి దీన్ని అహోబిలం అని చెప్పి స్వామి అనుగ్రహిస్తున్నాడు. చూడండి భక్తులందరినీ కూడా స్వామి యొక్క దివ్యమైనటువంటి క్షేత్ర రాజాన్ని కూడా నెలకొని ఉన్నటువంటి అహోబిల నృసింహస్వామిని కూడా మనం సందర్శిస్తున్నాం. ఒకటి కాదు, మన దేశములో నెలకొని ఉన్నటువంటి, దేశ విదేశాల్లో కూడా నెలకొని ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాల్లో, అలాగే మహావిష్ణు ఆలయాల్లో కూడా సాంప్రదాయ రీతిగా ఆచరించేటటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఈ వేడుకల్ని కూడా మనకు సందర్శించేటటువంటి భాగ్యం అనేటువంటిది శ్రీ వెంకటేశ్వర భక్తి మాధ్యమం ద్వారా మనకు కలగబోతూ ఉన్నది.
రాక్షసుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి సంహరించటానికి, తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించటానికి కూడా ఆ స్తంభం నుండి ఉద్భవించినటువంటి స్థలం ఏది అంటే అదుగో అహోబిల క్షేత్రం. స్థల పురాణాన్ని మనం ఆలోచిస్తే వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం అని చెప్పి సమస్త పురాణాలు కూడా రచించినటువంటి దేవదేవుడు వ్యాస భగవానుడు. అపర మహావిష్ణువుగా కూడా వ్యాస భగవానుని మనం కొలిస్తే ఆయన బ్రహ్మాండ పురాణములో 10 అధ్యాయాల్లో 1000కి పైగా శ్లోకాల్లో కూడా ఈ అహోబిలం గురించి వ్రాశాడు. అంటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వేంచేసినటువంటి దిగువ అహోబిలం అని చెప్పి ఇక్కడ చెప్తుంటారు. ఈ అహోబిల క్షేత్రములో పూజాధికాలు స్వామివారికి నిర్వర్తిస్తూ ఉభయ దేవేరులతో కూడా కూడి ఉన్నటువంటి ఆ స్వామి యొక్క దివ్యమైనటువంటి దర్శనాన్ని కూడా తరించేటటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అనేకములైనటువంటి స్వామి యొక్క ఈ క్షేత్రాన్ని మనం సందర్శిస్తే సకల పాపహరణము అని చెప్పి చెప్తారు. కేశవానంత గోవింద శ్రీనివాస సురోత్తమ నచ మోక్ష నచ స్వర్గం పారమేష్ఠ్య పదం హరే. నయాచే జగతాం నాథ యుద్ధ భిక్షాంచ దేహి మే దశావతార విభవే శృతస్తే విక్రమో హరే.
సఖ్యా భగోత్తమతరంగ విభంగ సంగ తుంగాంగరీతమమణిఝడిమోత్తరంగే రంగే విహాయ ఋషిమత్ర విరాజసే త్వం శ్రీరంగనాయక విభోర్తవ సుప్రభాతం. నారాయణాద్రివిలసత్రిపురస్రవంతి నిష్క్రాంత నిర్జల జలజ్జల గాఢశబ్దైః అస్పృష్టమానస ఇవాత్ర విహారకాంక్షి త్వం వాసి వెంకటపదే తవ సుప్రభాతం. గోపీ గృహాంతురమకల్పితమంతనాత్తహయ్యంగవీన యది కల్పిత నృత్యజాతం అద్యాపి దద్యమిహ కర్తుమివోసితాధృక్ రూపో యదూత్తమ విభోర్తవ సుప్రభాతం. ఇత్థం రమాన్ నృహరిరంగదురీన శేష శైలేశ యాదవ కులాధిప సుప్రభాతం. భక్త్యా పరం విదనుతా కిల చాదుభావ్యం శ్రీ శ్రీనివాస నిగమాంతయతిర్విశుద్ధః శ్రీమతే శ్రీవన్షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
యస్యా భవద్భక్తజనార్తిహంతు పితృత్వమన్యేష్వవిచార్యతోర్ణం స్తంభేవతారస్తమనన్యలభ్యం లక్ష్మీనృసింహం శరణం ప్రపద్యే. వేదాంతదేశికయతీంద్రకటాక్షలబ్ధత్రయ్యంతసారమణవద్య గుణం బుధాగ్ర్యం నారాయణాఖ్య యతిదుర్యకృపాభిషిక్తం శ్రీరంగనాథ యతిశేఖరమాశ్రయామః. శ్రీమతే శ్రీవన్షడగోప శ్రీరంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
అన్నిటికీ కారణము హరియే ప్రపన్నులకు, అన్నిటికీ కారణము హరియే ప్రపన్నులకు. పన్నిన లోకులకెల్లా ప్రకృతి కారణము. ఆ ఆ ఆ పన్నిన లోకులకెల్లా ప్రకృతి కారణము, పన్నిన లోకులకెల్లా.